హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో వీరందరి పెన్షన్లు కట్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో ఈ పెన్షన్లు ఎందుకు తీసేస్తున్నారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బోగస్ సర్టిఫికెట్లు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మందికి పెన్షన్ల కట్టు. ఇక ఏపీ రాష్ట్రంలో దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మందికి పెన్షన్లు కట్ అయ్యే అవకాశం అయితే ఉంది. పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం నిర్దేశించిన నలభై శాతం కంటే వీరికి తక్కువ వైకల్యం ఉన్నట్లు అధికారుల తనిఖీల్లో తెలిసింది. అర్హత లేకున్నా వీరు దివ్యాంగుల పెన్షన్ తీసుకున్నట్లు గుర్తించారు. ఇక వీరి బోగస్ సదరన్ సర్టిఫికెట్లు రద్దు చేయడంతో పాటు పెన్షన్లు కూడా తొలగించనున్నారు. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాలకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు కూడా అందాయి. చూశారు కంటే మొత్తం మీదుగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. దాదాపుగా లక్ష మందికి పైగా బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్లు అయితే అందుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే వీరందరి పెన్షన్లు కూడా కట్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.